అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు SGR NETI VAARTHA. నా పేరు ఎస్జి రెడ్డి. గార్లదిన్నె మండలంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అయ్యప్ప స్వామి దర్శనానికి కావచ్చు, అయ్యప్ప స్వామి గుడిని సందర్శించేందుకు కావచ్చు, చుట్టుపక్కల సుదూర ప్రాంతాలకు వెళ్ళే అవసరం లేకుండా గార్లదిన్నెలోనే అయ్యప్ప స్వామి ఆలయం అద్భుతంగా నిర్మించబడుతోంది. త్వరలోనే ఈ ఆలయం ప్రారంభం కూడా కాబోతోంది. ఈ ఆలయానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ ఆలయం నిర్మాణానికి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది అయ్యప్ప స్వామి భక్తులు, గ్రామస్తులు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు అందరి సహకారంతో ఈ ఆలయం నిర్మాణం కొనసాగుతుంది. మొదట ఈ ఆలయాన్ని నిర్మించేందుకు గార్లదిన్నెలో ఉన్నటువంటి కొనిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయనతో పాటు మరికొంతమంది సభ్యులుగా ఏర్పడి ఆలయానికి భూమి పూజ ప్రారంభించారు. అయితే ఈ ఆలయాన్ని ఫస్ట్ నిర్మించడానికి ఇక్కడ స్థలం సమస్య ఉండేది. ఆ స్థలాన్ని కూడా ఏ విధంగా ఈ స్థల సమస్య తీర్చుకోవాలనే ఆలోచనల క్రమంగా మొదట ఈ కొనిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరో పది మంది సొంతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సెంటు స్థలాన్ని సొంత డబ్బులతో లక్ష సెంటు లక్ష ముప్పై వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరు ఒక్కొక్క సెంటు అట్లా పది మంది పది సెంట్లు కొనుగోలు చేసి ఈ ఆలయానికి కేటాయించారు. సో ఆ పది సెంట్లలోనే ఈ ఆలయం అయ్యప్ప స్వామి ఆలయం నిర్మించబడుతుంది. ఈ ఆలయం వచ్చేసి గార్లదిన్నెకు సమీపంలోనే జాతీయ రహదారికి పక్కనే ఆలయం నిర్మించబడుతుంది. ఇప్పటి వరకు ఆలయ నిర్మాణానికి గార్లదిన్నె గ్రామస్తులతో పాటు అయ్యప్ప స్వామి భక్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కూడా ఎంతో వారికి తోచినంత విరాళాలు అలాగే సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఆలయ నిర్మాణానికి దోహదపడ్డారు. ఇక ఈ ఆలయ నిర్మాణానికి ముఖ్య భూమిక పోషించిన వారిలో ఈ ఆలయానికి స్థలం కేటాయించిన వారు ముఖ్యమైన వారుగా చెప్పొచ్చు. ఇక ఈ ఆలయం నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించిన వారిలో ఈ స్థలదాతలు ప్రధానంగా మనం చెప్పుకోవాలి. ఇక స్థలాన్ని ఇక్కడ కొనుగోలు చేసి ఆలయానికి దానం చేసిన వారిలో ముఖ్యంగా కొనిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏజీ నాగిరెడ్డి, ముకుందాపురం మల్లన్న, ముకుందాపురం వెంకటరామరెడ్డి, తలగాసిపల్లి రామలక్ష్మయ్య, వెనకచర్ల శివారెడ్డి, జమ్ములదిన శ్రీనాథ్ రెడ్డి, గార్లదిన్నె కొండూరు కేశవరెడ్డి, తిమ్మంపేట శ్రీనివాసరెడ్డి, గార్లదిన్నె రామ్మోహన్ చౌదరి. వీరు పది మంది ఒక్కోరు సెంటు స్థలాన్ని, అంటే సెంటు లక్ష ముప్పై వేల రూపాయలు చొప్పున ఒక్కోరు సెంటు స్థలాన్ని మొత్తం పది మంది పది సెంట్లు స్థలాన్ని కొనుగోలు చేసి ఆలయ నిర్మాణానికి అందించారు. ఇక ఈ పది సెంట్లలోనే ఆలయ నిర్మాణం కొనసాగుతుంది. దాదాపు ఆలయ నిర్మాణానికి సంబంధించి దాదాపు తొంభై శాతం పని కంప్లీట్ అయింది. ఇక కేవలం తుది మెరుగులు దిద్దడమే ఇక్కడ తరువాయి భాగం. ఈ తుది మెరుగులు దిద్దిన తర్వాత త్వరలో ఆలయం ప్రారంభం కాబోతోంది. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగా ఇక్కడ ప్రధాన భూమిక, ప్రధాన ఘట్టం ఏమంటే ఆలయంలో శ్రీ గుణకరుణ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ట ప్రధాన పాత్ర, ప్రధాన ఘట్టం. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు, స్వామివారి విగ్రహాన్ని తయారు చేయించేందుకు ఒకరి చేతుల మీదుగా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయించడం కంటే అందరి ఊరందరి భాగస్వామ్యంతో విగ్రహాన్ని తయారు చేయించడం ముఖ్యమని భావించిన ఆలయ కమిటీ సభ్యులు గార్లదిన్నెలో దాదాపు నాలుగు రోజుల పాటు మొత్తం ఆయా గార్లదిన్నె గ్రామ ప్రజలు, అయ్యప్ప భక్తులు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు, అలాగే స్థానికంగా ఉన్న శివాలయ కమిటీ సభ్యులు, వెంకటేశ్వర స్వామి కమిటీ సభ్యులు, సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు మొత్తం అందరి ఆధ్వర్యంలో గార్లదిన్నెలో భిక్షాటన చేపట్టి విగ్రహ ప్రతిష్టకు కావాల్సినటువంటి నిధులు కూడా సమకూర్చుకున్నారు. భక్తులకు సుదూర ప్రాంతాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకునే ప్రయాస తప్పుతుందని చెప్పొచ్చు. ఇక ఆలయం కూడా త్వరలోనే ప్రారంభం కాబోతోందని చెప్పడానికి సంతోషంగా ఉంది. కావున ఇప్పటికి కూడా మీలో ఎవరన్నా శ్రీ గుణకరణ అయ్యప్ప స్వామి ఆలయానికి ఏమైనా సహాయ సహకారాలు కానీ ఇంకా ఏదైనా కానీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఏదన్నా అందించాలనుకుంటే అందించవచ్చు. అందించి మీరు స్వామివారి కృపకు పాత్రలు కావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నా.